ఎమ్మెల్యే మందుల సామేల్కు నిరసన సెగ. ఎమ్మెల్యేపై తిరగబడ్డ కాంగ్రెస్ కార్యకర్తలేనట, వేరే పార్టీ వాళ్ళు కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిరగబడ్డరట. తమను ఆదరించడం లేదంటూ ఆందోళన, సంక్షేమ పథకాలు రావడం లేదంటూ ఆవేదన. తుంగతుర్తి జిల్లా విస్తృత స్థాయి సమావేశంలో రగడైందట. సారు పోయింది ఇక. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్కు నిరసన సెగ తగిలింది. తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. అన్ని జిల్లాల్లో కూడా సమావేశాలు నిర్వహిస్తా ఉన్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. సో విడిపోయినటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లా కేంద్రాలుగా సభలు పెడతా ఉన్నారు. కానీ నిరసన సెగలు తగులుతా ఉన్నాయి ఎమ్మెల్యేలకి. సొంత పార్టీ కార్యకర్తలే ఎంత తలకాయ నొప్పి అయిపోయిందనంటే ఎమ్మెల్యేలకి ప్రజల్లోకి వెళ్ళాలంటే కొద్దిగా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అయిపోయింది. ఖచ్చితంగా అడుగుతారు కదా, ఓటేసిర్రు, గెలిపించుకున్నారు, ప్రధానంగా పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలు ఖచ్చితంగా అడుగుతారు, సార్ ఇందిరమ్మ ఇండ్లలో పేరు లేదు, రేషన్ కార్డు ఏమైంది సార్, నాకు రైతు భరోసా రాలేదండి, నాకు రైతు రుణమాఫీ కాలేదు సార్, ఊళ్ళో పొంతి పోయి నేను కాంగ్రెస్ లీడర్ అని చెప్పుకోవాలనుకుంటే ఆడ ఎప్పుడు మరి పెన్షన్లు ఎప్పుడు పెంచిస్తారు మీకు, మాకు పాత పెన్షన్లే వస్తున్నాయని చెప్పి అడుగుతున్నారు. రేషన్ కార్డుకి ఎప్పుడో సంవత్సరాల క్రితం పెట్టుకున్నాం, ఇంతవరకు రాలేదని చెప్తున్నారు. ఇలాంటివి చాలా అయిపోయినాయి, చాలా అయిపోయినాయి. ఎమ్మెల్యేలకి నిరసన సేగలు తగులుతాయి. ఇంకా ఇప్పటికి రాను రాను ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఇది సమయం పెరిగే కొద్దీ ఈ సంవత్సరం వరకు ప్రజలు పెద్దగా ఏం మాట్లాడలేదు. నిజం కాదా? ఎమ్మెల్యేలను అడుగుతలేదా ప్రజలు? న్యూట్రల్గా ఉన్న ప్రజలు లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు పక్కగా పెడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అడుగుతున్నారు, సార్ ఏమైంది పథకాలు రావట్లేదు అని, పథకాలు రావట్లేదు అని చెప్పి అడుగుతా ఉంటే, సో ఇక్కడ నిన్న సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో మందుల సామేల్ ఎమ్మెల్యే మందుల సామేల్ కూడా అదే పరిస్థితి అయిందట. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే మందుల సామేల్ను కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. ఆయనతో వాగ్వాదానికి దిగిరట. ఎమ్మెల్యే గెలుపు కోసం కష్టపడ్డ తమను ఆదరించడం లేదంటూ కాంగ్రెస్ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకే సంక్షేమ పథకాలు రాకుంటే సామాన్య జనానికి ఎలా వస్తాయంటూ మందుల సామేల్పై కాంగ్రెస్ కార్యకర్తలు తిరగబడ్డారు. పార్టీ గెలుపు కోసం పనిచేసి మందుల సామేల్ ఎమ్మెల్యే కావడానికి ఎంతో కష్టపడ్డామని కార్యకర్తలు వాపోతున్నారట. వెంటనే పోలీసులు ఇక కాంగ్రెస్ నేతలు వాళ్ళని అక్కడి నుంచి పంపించేశారు. దీంతో అక్కడ కొంత ఉద్రిక్తత వాతావరణం నెలకొంది అని చెప్పి కూడా మనకి ఇలా కనపడతా ఉంది. ఈ ఎఫెక్ట్ 10 మంది మారిన చూసిర్రా, అక్కడ ఇంకా ఎక్కువ ఉన్నది. 10 మంది నియోజకవర్గాలు ఎవరైతే మారినరో ఆడ ఎందుకున్నది అంటే ఇటు పాత కాంగ్రెస్ వాళ్ళు, కొత్త కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళు ఇందులో ఉండే, వీళ్ళు ఇందులోనే ఉండే. ఆడ రెండు వర్గాలు, రెండు గ్రూపులు, రెండు గ్రూపులు అయ్యేసరికి ఆడ ఇంకా చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. ఫైనల్ గా అల్టిమేట్గా ఏం జరుగుతూ ఉందనంటే కష్టపడ్డటువంటి కార్యకర్తలకి పథకాలు రావట్లే, కష్టపడ్డటువంటి కార్యకర్తలకి పదవులు రావట్లే, కష్టపడ్డటువంటి కార్యకర్తలు ఇలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. ఇది వాస్తవం ఇది. సో మనం పైకి చెప్పుకోకపోయినా లోపల లోపల ఖచ్చితంగా ఉంది. పైకి మనం అంతా కూడా ఏ లేదు మాకు శబాస్ మేము బాగానే ఉన్నాం అని చెప్పి టవల్ వేసుకొని తిరిగినా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుపు కోసం, ఎమ్మెల్యే గెలుపు కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎవరెవరైతే కష్టపడ్డారో ఖచ్చితంగా ఆ నాయకుల్ని గుర్తించాలి. ఆ నాయకుల్ని గుర్తించి వాళ్ళకి పథకాలు, సంక్షేమో ఇంకోటో ఇంకోటో వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయాలి. సరే, తర్వాత సంగతి తర్వాత ఎవరో ఏమనుకుంటారా ఏందనేది తర్వాత సంగతి. కానీ ఎందుకంటే ఆయన పేదోడే, కార్యకర్త పేదోడే, ఆయనకి పథకం రావాలి, ఆయనకి అర్హత ఉంది. సో అట్లా అర్హత ఉండి కష్టపడ్డంలో కూడా కొంత అన్యాయం జరుగుతూ ఉందని చెప్పి సో ఎమ్మెల్యేలను మాత్రానికి క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే క్వశ్చన్ చేస్తూ ఉంటే ఇక మిగతా సంబంధించినటువంటి న్యూట్రల్ ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రానికి రైతు భరోసా మీద ఎక్కువగా ఎమ్మెల్యేలను అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. కొంత ఎమ్మెల్యేలకు మాత్రానికి తిరగాలంటే సమావేశాలు పెట్టాలి, ప్రజల్లోకి పోవాలంటే మాత్రానికి సో కొద్దిగా ఇబ్బందిగా అయితే ఉన్నది ప్రజెంట్.